ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ పండగ ఇంటి దగ్గర చేసుకుంటే నాకైతే ఏ సెలబ్రేషన్స్ లేవు. నేనైతే పొలం కాడ సెలబ్రేట్ చేసుకున్నాను. చూడండి ఏ విధంగా చేసుకున్నానో చెప్తాను. మీరు లాస్ట్ వీడియోలో చూసుంటారు, మా మామిడి చెట్లు మొత్తం అయితే కొట్టేసినాము. ఆ తోటలో ఈ రోజు అయితే రోడ్డు అయితే వేపిస్తాను. ఆ తోటకి ఈ రోడ్డు పని చేసేదానికి రెండు జేసీబీలు, మూడు ట్రాక్టర్లను అయితే పిలిపించాము మేము. ఆ బండ్లు తోలే డ్రైవర్ అన్నలు వీళ్ళేను. వీళ్ళు అయితే పొద్దున్నే టిఫిన్ టైం అయితే అయింది. పొద్దున్నే ఇంట్లో నుంచి అమ్మకి చెప్పి పొంగలి చట్నీ అయితే చేపించుకొని వచ్చాను. వీళ్ళకి తినేసి వాళ్ళ పని అయితే మొదలు పెట్టినారు. కింద పక్క ఏట్లోంచి ఒక జేసీబీ అయితే రాయి తోలుతా అంటే ఇంకొక జేసీబీ వచ్చి ఇక్కడ రోడ్డు మొత్తం సదరం చేసుకుంటా మొక్కలు లోడుకుంటా అయితే ఉన్నారు. స్టార్టింగ్ లో వచ్చేసి ఇక్కడ కొద్దిగా మట్టి అయితే ఎత్తిచ్చేసినాం. ఎందుకంటే హైట్ ఎక్కువ ఉంది, హైట్ ఎక్కువ అవసరం లేదని చెప్పి మట్టి అయితే ఎత్తిచ్చేసి మొత్తం గల్లీస్కి అయితే తోలేస్తా ఉన్నాం. రోడ్డు అయితే అయిపోయింది. ఇంకా పొద్దుపోతా ఉంటే సరే అని చెప్పి జేసీబీలు ట్రాక్టర్లను అయితే లోగా తోటలోకి పంపించాను. మామిడి మొక్కలు ఉన్నాయి, మామిడి మొక్కలు అయితే బయటకి ఏట్లోకి తోలేయాలని చెప్పి. జనవరి ఫస్ట్ రోజు నాకైతే ఉదయం నుంచి నిద్ర లేచిన నుంచి రాత్రి 8 దాకా ఇక్కడే పని అయితే సరిపోయింది. చూస్తున్నారు కదా ఎంత టైం అయితే అయిందో. ఇదే నా సెలబ్రేషన్స్ పొలం కాడ జనవరి ఫస్ట్. ఎవరన్నా నా వీడియో చూస్తా ఉంటే please subscribe my YouTube channel.